Hi friends, welcome back to our channel. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Big boss eight నామినేషన్స్ అయితే కంప్లీట్ అయ్యాయి అనమాట. అండ్ ప్రతి ఒక్కళ్ళు మణికంఠనే నామినేట్ చేశారు. ఆల్మోస్ట్ అందరూ మణికంఠకే నామినేట్ చేశారు. ఎందుకు అంటే ప్రతి దానికి ఫ్యామిలీ సింపతి యూస్ చేస్తున్నాడు అనే ఇంటెన్షన్ నిజంగా ఉండొచ్చు. మణికంఠకి ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు. తను చాలా ఏడ్చాడు ఈ నామినేషన్స్లో, చాలా ఫైర్ అయిపోయారనమాట మణికంఠ. ఉండొచ్చు తన ప్రాబ్లమ్స్ అవన్నీ, బట్ ఆ ప్రాబ్లమ్స్ని క్లియర్ క్లియర్ చేసుకోవడానికే బిగ్ బాస్కి అయితే వచ్చాడు. బట్ అది స్టాండర్డ్గా నుంచొని గట్టిగా ఆడి I'm this అని ప్రూవ్ చేసుకొని ఉంటే బాగుంటుండే. బట్ తను ఎమోషనల్ అయిపోతున్నాడు, ప్రతిదానికి ఏడ్చేస్తున్నాడు. నా పాస్ట్ ఇది, నా పాస్ట్ ఇది అని అది ప్రతి ప్రతిసారి తీసి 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 ఇలా ఇదైపోతున్నాడు అనమాట. బట్ అలా చేయకపోయి ఉంటే బాగుండేది. తను గట్టిగా ఇంకా స్ట్రాంగ్గా అది ఒక ఛాలెంజ్ లాగా తీసుకొని ఆడుంటే బాగుంటుండే గేమ్స్. తన పాస్ట్ని వెనక్కి తిరిగి చూసుకోవడం వల్ల తను గేమ్స్ మీద కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నాడు. తను అందరితో మింగిల్ అవ్వలేకపోతున్నాడు. అదే అదే ఒక ఒక వైజ్లో ఉండిపోతున్నాడు అనమాట. బట్ అలా చేయకుండా ఉంటే బాగుంటుండే. అది ఒక పాయింట్ వల్ల జనాలకి అండ్ ఎవరైతే తోటి కంటెస్టెంట్స్ ఉన్నారో వాళ్ళందరికీ సింపతి యూస్ చేస్తున్నాడు అనే ఒక పాయింట్ వచ్చింది. కాబట్టి అందరూ దాని మీద నామినేషన్ చేశారు. నామినేషన్లో ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళ లిస్ట్ కూడా వచ్చింది మనకైతే. ఈ వారం నామినేషన్స్లో ఎవరు ఉన్నారంటే సోనియా ఉంది, మణికంఠ, విష్ణుప్రియ అండ్ భాష, బేబక్క. ఈ సిక్స్ మెంబర్స్ అయితే నామినే ఈ సిక్స్ మెంబర్స్ అయితే నామినేషన్స్లో ఉన్నారు. చూద్దాం ఈ సిక్స్ మెంబర్స్లో బయటకు వెళ్ళేది ఎవరో, మిగిలిన ఫైవ్ మెంబర్స్ ఎవరు ఉంటారో, వెళ్తున్న ఒక్కరు ఎవరో చూద్దాం ఫ్రెండ్స్. మనకు కూడా తెలీదు. అందరు ఓట్ చేయండి. మీకు ఇష్టమైన ఎవరు ఎవరైతే మీకు ఇష్టమో, ఎవరినైతే మీరు సపోర్ట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళకు ఓట్ చేయండి, వాళ్ళని గెలిపించండి. అంతే ఫ్రెండ్స్, ఇవా ఇవాళ జరిగిన నామినేషన్స్ మొత్తంలో ఇదే అనమాట జరిగింది. కానీ నామినేషన్స్ వాస్ వెరీ ఫెంటాస్టిక్, బాగా అయింది. అందరూ ఖచ్చితంగా మిస్ అవ్వకుండా చూడండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ప్రతి ఒక్కరికి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నేను మీరు చూసి నాకు ఖచ్చితంగా కమెంట్ చేయండి. బాయ్.